హాయ్ నమస్తే, it's me Joshika. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు రంజాన్ కదా, అందుకని మా మమ్మీ pulao అను chicken కర్రీ చేస్తా ఉంది. మీతో షేర్ చేసుకోవడానికి చూపిస్తున్నాను.
హాయ్, ఫస్ట్ అయితే కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం, చూద్దాం రండి. ఫస్ట్ అయితే ఇక్కడ ప్యాన్ పెట్టుకొని ధనియాలు వేపుతున్నాను. ఇలా వేపి పౌడర్ చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ మనం ఫర్దర్గా స్టోర్ చేసుకోవాలన్నా సరే పాడవడం కానీ పురుగు పట్టడం కానీ అవ్వదు. నేను కొంచెం ఎక్కువే పౌడర్స్ చేసి పెట్టుకుంటున్నాను. ఏమైనా కర్రీస్లోకైనా ఫ్రైడ్ రైసెస్లోకైనా అవసరం వస్తూనే ఉంటుంది కాబట్టి స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. స్మెల్ కూడా బాగా వస్తుంది. నార్మల్ ధనియాలతో కూడా చాలామంది పౌడర్ చేసుకుంటారు, అది కూడా చేసుకోవచ్చు. బట్ కానీ నాకు వేయించింది అయితే నచ్చుతుంది, అందుకని చెప్పి నేను వేయించుకున్నాను. ఇదిగోండి వేగినాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఆరిన తర్వాత మిక్సీ వేసుకుంటాను. అదే ప్యాన్లో నెక్స్ట్ జీరా కూడా వేపుతున్నాను. ఇప్పుడు జీరా కూడా వేయించుకున్నాను. ఇది కూడా కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకున్నాను. గరం మసాలా వేసాను. ఇప్పుడు ధనియాల పొడి గ్రైండ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, గరం మసాలా, ధనియాల పొడి, బిర్యానీ మసాలా. pulao వండటం స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ మా ఇంట్లో మెంబర్స్ని బట్టి నేను గిన్నె కొంచెం పెద్దది పెట్టుకున్నాను. ముందైతే సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మసాలా దినుసులు వేసుకుంటున్నాను. అవి కొంచెం వేయించిన తర్వాత పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత టమాటాస్ వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిపి వేయించుకుంటున్నాను. కొంచెం పసుపు వేసాను. అలాగే కొంచెం రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. అలాగే మేము తినే స్పైస్ని బట్టి కారం వేసుకుంటున్నాను. ఇవన్నీ కొంచెం సేపు బాగా కలిసేలా ఫ్రై చేయాలి. లైట్గా పచ్చిదనం పోయేలాగా వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి వేగాయి కదా, వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. ఒకవేళ మీరు వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని అవి ఉడికే వరకు వేయించుకొని అప్పుడు మసాలాలు వేసుకోవాలి. ఫస్ట్ మనం ఇప్పుడు ధనియాల పొడి వేసుకుందాము. తర్వాత కొంచెం జీలకర్ర పొడి వేసాను. ఇప్పుడు కొంచెం గరం మసాలా పౌడర్స్ కొంచెమే వేసాను. మరీ ఎక్కువ వేసుకున్నా ఘాటు ఎక్కువ అయ్యి తినలేము, అందుకని కొంచెమే వేసుకున్నాను. షాహీ బిర్యానీ మసాలా కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుతున్నాను. ఇక్కడ నేను ఫాలో అయ్యే మెజర్మెంట్స్ చెప్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో 4 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్కి మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకుంటున్నాను. ఈ రైస్ కలిపేటప్పుడు కేర్ఫుల్గా కలుపుకోవాలి, లేదంటే రైస్ అనేది ముక్క అవుతుంది. అప్పుడు మనకి రైస్ అనేది పొడి పొడిగా రాదనమాట, ముద్దలా అవుతుంది. పుదీనా ముందు వేయడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను.
ఇవన్నీ యాడ్ చేశాక ఒకసారి కలుపుకుంటున్నాను. ఈ గ్లాస్తో ముందు తీసుకున్న మెజర్మెంట్స్ ప్రకారం గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్. సో నేను 4 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి ఫైనల్గా సాల్ట్ చెక్ చేస్తున్నాను. మనం తినే సాల్ట్ కన్నా కొంచెం ఉప్పగానే ఉండాలి. అలా ఉంటే మనకి రైస్ అనేది ఉడికిన తర్వాత మన కరెక్ట్ టేస్ట్ అనేది సరిపోతుంది. నేను ఇందాక బఠానీలు వేయటం మర్చిపోయాను, సో అందుకని చెప్పి ఇప్పుడు వేసుకుంటున్నాను. pulao అయితే పక్కన స్టవ్ మీద కుక్ అవుతుంది. సో అందుకని పక్క స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో chicken స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసి కొంచెం జీరా, కొంచెం పసుపు వేసుకున్నాను. అది కొంచెం వేడయ్యాక, మామూలుగా అందరూ చికెన్లో జీలకర్ర అవి వేయరు, కానీ నేను నా టేస్ట్కి తగ్గట్లు కొంచెం జీలకర్ర కొంచెం పసుపు వేసుకుంటాను. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసి వేయిస్తున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం అడుగంటుతుంది కదా, అది అడుగంటకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అది కొంచెం వేగిన తర్వాత టొమాటోస్ ప్యూరీ చేసి పెట్టుకున్నాను, ఇప్పుడు అది యాడ్ చేస్తున్నాను. అది కొంచెం లైట్గా వేపేసి ఇప్పుడు రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కారం, ఇవన్నీ వేసి లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. కారం కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇప్పుడు chicken వేసుకుంటున్నాను. ఈ చికెన్ని నేను ముందుగా లెమన్ అండ్ సాల్ట్ వేసి బాగా కడిగి శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. అలా చేయటం వల్ల నీచు వాసన అనేది లేకుండా పోతుంది.
ఇప్పుడు చికెన్కి ఆ గ్రేవీ అంతా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుంటున్నాను.
pulao కంప్లీట్ అయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూసి తీసేద్దాం. ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి.
chicken కర్రీ కూడా కుక్ అవుతుంది. ఇది కొంచెం కుక్ అయిన తర్వాత ఆయిల్ కొంచెం బయటకు వచ్చిన తర్వాత మనం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
ఆకలి వేస్తుంది, ఇంకెంతసేపు అమ్మ?
అయిపోవచ్చిందమ్మా.
ఇక్కడ కొంచెం నేను కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే కొంచెం ధనియాల పొడి, కొంచెం జీరా, కొంచెం ఎవరెస్ట్ chicken మసాలా యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు pulao and chicken curry ready అయిపోయింది. సర్వ్ చేసుకుంటున్నాను.
జోషి బిర్యానీ రెడీ. ఎలా ఉంది?
సూపర్. చేసినందుకు thank you mummy.
Welcome.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe చేయండి. Thank you. Bye bye.
Bye.